అండి, అందరికీ నమస్కారం. tet డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వారికి టెక్స్ట్ బుక్ రీడింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. టెక్స్ట్ బుక్లో అవైలబుల్లో లేవు అనేవారు, టెక్స్ట్ బుక్లో అవైలబుల్లో ఉన్నాయి కానీ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి టైం లేదు అనేవారికి నా వీడియోస్ ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సెవెంత్ క్లాస్ మూడో లెసన్ పేరు చిన్న శిశువు. సెవెంత్ క్లాస్ తెలుగు మూడో లెసన్ చిన్న శిశువు అండి. నేను పూర్తిగా టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకుని నోట్స్ తయారు చేశానండి. మీరు మళ్ళీ టెక్స్ట్ బుక్ చూసుకోవాల్సిన అవసరం ఉండదు. నోట్స్ the text బుక్లో లైన్ టు లైన్ ఇంపార్టెంట్ పాయింట్లన్నీ నేను ఒక నోట్స్ లాగా ప్రిపేర్ చేశాను. అయ్యే మీకు వీడియోల రూపంలో చూపిస్తున్నానండి. సెవెంత్ క్లాస్ తెలుగు మూడో లెసన్ వచ్చేసరికి చిన్ని శిశువు అండి. చిన్ని శిశువు పాఠం ఉద్దేశం వచ్చేసరికి తల్లిదండ్రులు తమకు పుట్టిన శిశువును చూసి ఆనందిస్తారు. ఆ చిన్నారిని కన్నా, చిన్న, నాన్న, బుజ్జి అని రకరకాల ముద్దు పేర్లతో పిలుస్తుంటారు. ఆ శిశువు నవ్వులు చేష్టలు చూసి మురిసిపోతుంటారు. అలా అన్నమయ్య బాలకృష్ణుని బాల్యాన్ని ఊహించాడు. దాన్ని వర్ణించిన తీరును చెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. అన్నమయ్య బాలకృష్ణుని బాల్యాన్ని ఊహించాడండి. అది ఏ పాఠంలో అని అడుగుతారు. చిన్ని శిశువు. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయండి. టెక్స్ట్ బుక్లోవే అడుగుతున్నారు మ్యాక్సిమం. ఒకసారి చూసుకోండి. చిన్ని శిశువు పాఠం రచయిత వచ్చేసరికి తాళపాక అన్నమాచార్యులు. తాళపాక అన్నమాచార్యులు కడప జిల్లాలోని తాళపాక గ్రామంలో పుట్టారు. ఇంకొకటండి, కవి పరిచయాలు మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇంత చదవాలా మీరు అనుకోవచ్చు. కవి పరిచయాల్లో నుంచి కూడా బిట్లు వచ్చినాయి అండి. ప్రీవియస్ టెట్లో, డిఎస్సిలో కానీ కవి పరిచయాలకు సంబంధించి కూడా ఇచ్చారు. కాబట్టి ఇవి కూడా చదవాలండి. తాళపాక అన్నమాచార్యులు రచించారండి చిన్ని శిశువు అనే పాఠాన్ని. ఆయన కడప జిల్లాలోని తాళపాక గ్రామంలో పుట్టాడు. తల్లి లక్కమాంబ, తండ్రి నారాయణ సూరి. అన్నమయ్య తెలుగులో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించాడండి. ఆయన వాగ్గేయకారుడు. ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించాడు అనేది గుర్తుపెట్టుకోవాలండి మీరు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అవేగాక పన్నెండు శతకాలు, ద్విపద రామాయణం, సంకీర్తన లక్షణం, శృంగార మంజరి, వెంకటాచల మహత్యం రచించాడు. ఇందులో కొన్ని అలభ్య రచనలు ఉన్నాయి. అన్నమయ్య తన రచనలను శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేశాడు. అన్నమయ్య తన రచనలను ఎవరికి అంకితం చేశాడని బిట్ అడిగారండి ప్రీవియస్ టెట్లో, శ్రీ వెంకటేశ్వర స్వామికి. అలా కూడా మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి. పదకవితా పితామహుడు అనే బిరుదు కలదు. పదకవితా పితామహుడు అన్నమయ్య. సమానార్థక పదాలు, పర్యాయ పదాలు. ఈ చిన్ని శిశువు అనే పాఠంలో సమానార్థక పదాలు, పర్యాయ పదాలు చూసుకున్నట్లయితే టెక్స్ట్ బుక్లో బంగారం అంటే పుత్తడి స్వర్ణం, అద్దం అంటే దర్పణం, ముక్కురం, మేను అంటే దేహం, తనువు, కాయం. ప్రకృతి వికృతి పరిశీలించినట్లయితే ఫలం చింతపండు, పయసు నీరు, బృంగారం బంగారం. కృష్ణుడు అంటే కన్నడు, చేష్ట చేత.
నిత్యం సంధి అంటే పూర్వ పరస్వరాలకు పరస్వరం ఏకాదేశం కావడం. ఈ విధంగా తప్పకుండా జరిగే సంధిని నిత్యం అంటారు. నిత్యం అనగా అని అడుగుతారండి. అప్పుడు మనకు అర్థం కావాలి నిత్యం అంటే ఏంటి అంటే పూర్వ పరస్వరాలకు పరస్పరం ఏకాదేశం కావడం, ఇలా తప్పకుండా జరిగితే దాన్ని నిత్యం అంటారు. ప్రకాశం అతడు, ప్రకాశము ప్లస్ అతడు. మీరెవరు, మీరు ప్లస్ ఎవరు. ఈ రెండు ఉదాహరణల్లోనూ ఖచ్చితంగా తప్పకుండా సంధి జరుగుతుందండి. అందుకని ఇవి నిత్య సంధికి ఉదాహరణలు, నిత్యమునకు ఉదాహరణలు అని మనకు అర్థమవుతుంది. నిషేధము మాయమ్మ, మా ప్లస్ అమ్మ, ఓయమ్మ, ఓ ప్లస్ అయ్యా. దూత ఇతడు, దూత ప్లస్ ఇతడు. మా ఇల్లు, మా ప్లస్ ఇల్లు. పూర్వస్వరంగా ఆ అనే అచ్చు ఉంది, పరస్వరంగా ఆ ఉన్నప్పటికీ వాటి మధ్య సంధి జరగలేదు. అప్పుడు ఆ రెండు స్వరాల మధ్యన అదనంగా ఇయ్యు వచ్చి చేరింది. ఈ విధంగా సంధి జరగని స్థితిని నిషేధం అంటారు. నిషేధ సంధికి ఉదాహరణ అని అడుగుతారు, నిత్యంకు ఉదాహరణ అని అడుగుతారు. కొంచెం గుర్తుపెట్టుకోండి. వైకల్పికం మనసైన, మనసు ప్లస్ అయినా, మనసా అయినా. మేనా ప్లస్ అత్త, మేనత్త, మేన ఎత్త. పూలు ప్లస్ ఎత్తి, పూలెత్తి, పూలు ఎత్తి. బహుళం పెద్దన్న, పెద్ద ప్లస్ అన్న. పుట్టినిల్లు, పుట్టిన ప్లస్ ఇల్లు. మేనత్త, మేనయత్త, మేన ప్లస్ అత్త. ఒకానొక, ఒక ప్లస్ ఒక. పైన అన్ని రూపాల్లోనూ పూర్వస్వరంగా ఆ పరస్వరంగా అచ్చు ఉన్నప్పటికీ సంధి కార్యం కొన్ని చోట్ల నిత్యంగా, కొన్ని చోట్ల నిషేధంగా, కొన్ని చోట్ల వైకల్పికంగా, కొన్ని చోట్ల అన్య విధంగా జరిగింది. ఇలా జరిగితే దాన్ని బహుళం అంటారు. మనకి ఒక అవగాహన అనేది ఉంది కదండి సంధుల మీద. బహుళ మగును సంధి అనగానే మనకు అర్థమైపోతుంది అదే అత్వ సంధి అని. సంధి వైకల్పిక మగును అనగానే మనకు మనకు తెలుసు కదండి అది ఇత్వ సంధి లేదా ఇకార సంధి అని. నిషేధ మగును అనగానే అది ఎడాగమ సంధి అని తెలుస్తుంది. ఇలా అండి. నిత్య మగును అనగా ఏమర్థమవుతుందో మీరు చెప్పండి. ఉత్వ సంధి, ఉకార సంధి అండి. ఈ పాఠంలో మొత్తానికి సంధులన్నిటిని పరిచయం చేసేసాడండి. తృతీయ విభక్తిని పరిచయం చేశాడు. తృతీయ విభక్తి తృతీయ విభక్తి చేతన్ చేన్ తోడంతోన్ అనే ప్రత్యయాలు తృతీయ విభక్తి. సాధారణంగా కారణాన్ని, ఉపయోగాన్ని, సాధనాన్ని గురించి చెప్పే సందర్భాల్లో ఉపయోగిస్తారు. కారణాన్ని, ఉపయోగాన్ని, సాధనాన్ని గురించి చెప్పే సందర్భాల్లో ఉపయోగిస్తారు. తృతీయ విభక్తిని ఏ సందర్భాల్లో ఉపయోగిస్తారని అడగొచ్చండి, ఉపయోగ గుర్తుంచుకోండి. చిన్ని శిశువు, చిన్నదైన శిశువు తృతీయ విభక్తికి ఉదాహరణ. ఇది టెక్స్ట్ బుక్లో అదే అండి.
చతుర్దశ భవ భువనాలు పద్నాలుగు లోకాలు, సప్త అధోలోకాలు ఏడు, సప్త ఊర్ధ్వలోకాలు ఏడు. సప్త అధోలోకాలు వచ్చేసరికి అతలం, వితలం, సుతలం, తలాతలం, రసాతలం, మహాతలం, పాతాళం. సప్త ఊర్ధ్వలోకాలు వచ్చేసరికి భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనాలోకం, తపోలోకం, సత్యలోకం. మొత్తంగా ఇదండి చిన్ని శిశువు అనే లెసన్లో ఇంపార్టెంట్ టెక్స్ట్ బుక్లో ఇంపార్టెంట్ అన్ ఉన్న అన్నిటిని నేను ఇలా నోట్స్ రూపంలో ప్రిపేర్ చేశానండి. ఈ వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడినట్లయితే చాలా సంతోషం. Subscribe my channel. Thank you.